ਆਦੀ ਬਿਖਿਊ ਵਾੜੀ ਨੇਦੀ ਕੋਰੇਦੀ ਬੂੜੀ ਦਿੱਚੇ ਵਾੜੀ ਨੇਦੀ ਅੜਿਗੇਦੀ ਆਦੀ ਬਿਖਿਊ ਵਾੜੀ ਨੇਦੀ ਕੋਰੇਦੀ ਬੂੜੀ ਦਿੱਚੇ ਵਾੜੀ ਨੇਦੀ ਅੜਿਗੇਦੀ ਜਾਬੂ ਇੰਮਨੀ ਨੇ ਨੂੰ ਇਹਦੀ ਅੜਿਗੇਦੀ గ్రూప్స్ ఎగ్జామ్స్ లీకేజీలవుతున్నా పట్టించుకోలేని ప్రభుత్వాలున్న ఈ కాలంలో ఆది భిక్షువు వాడినేది కోరేది జాబ్స్ ఇవ్వని ఆ దేవుళ్ళను ఏది అడిగేది ఏది కోరేది ఏది అడిగేది ఆది భిక్షువు వాడినేది కోరేది ചേവാടി <laughs> അടി